మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్య ధ్యానం నిమిత్తమై ఆదికాండము రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదియునైన ప్రతి వృక్షమును, ఆ తోట మధ్యను జీవవృక్షమును, మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడైన యెహోవా తోట మధ్యలో చెట్టు పెట్టడానికి గల కారణం ఏంటి? జీవవృక్షం మరియు మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్షం దేవుడే పెట్టి వాటిని తినవద్దని ఆజ్ఞాపించాడు. అయితే ఆ చెట్టులో ఏదో మంచి ఉందని లేదా ఆ చెట్టులో ఏదో చెడు ఉందని ఉద్దేశం కాదు. దేవుడు తినవద్దని ఇచ్చిన ఆజ్ఞకు లోబడతారా లేదా అన్నది పరీక్షించడానికే ఆ చెట్టును పెట్టాడు. ఇంతకీ మానవుని పరీక్షించడానికి గల కారణం మనం గమనించినట్లయితే, మానవుడు ఏ నిర్ణయం తీసుకోక మునిపే మానవుని హృదయం దేవునికి స్పష్టంగా తెలుసు. కానీ వారిని ఒక మరమనిషిగా లేదా ఒక యంత్రంగా చేయలేదు, కానీ స్వతహాగా నిర్ణయాలు తీసుకునేలాగా సృష్టించాడు. అలా స్వతహాగా దేవునికి లోబడి ఆయనను ప్రేమించాలన్నదే దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం. దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. యుగముల పూర్వము నుండి త్రియేక దేవుడు ప్రేమలో ఆనందిస్తూ ఉన్నాడు. ఆ ప్రేమను విస్తరింపచేయాలని లేదా ఆ ప్రేమను ఇతరులతో పంచుకోవాలని దేవుడు తన పోలికలో మానవుణ్ణి చేశాడు. దేవుడు మనల్ని ప్రేమించినట్లు తిరిగి దేవుని ప్రేమించాలని కోరుకుంటున్నాడు. ఏదో యాంత్రికంగా కాకుండా హృదయపూర్వకంగా ప్రేమించాలని దేవుని యొక్క ఉద్దేశం. ఆ ప్రేమ నిజమా కాదా అని తెలియాలంటే పరీక్ష ఉండాలి. ఆ పరీక్షలో భాగమే చెట్టు పెట్టుట, ఆ చెట్టు ఫలం తినవద్దని ఆజ్ఞాపించుట. ప్రియ స్నేహితులారా, దేవుణ్ణి ప్రేమిస్తే ఆయన ఆజ్ఞలకు లోబడతావు. దేవుడు పెట్టిన ఆ ప్రేమ పరీక్షలో అవ్వ ఆజ్ఞను అతిక్రమించింది. అంటే దేవుని ప్రేమించట్లేదని, ఆయన ఉద్దేశాలు నెరవేర్చట్లేదని అర్థం. దేవుణ్ణి ప్రేమించిన వాడు పాపం చేస్తున్న లెక్కలోకి వస్తాడు. దేవుణ్ణి ప్రేమిస్తే ఆయన ఆజ్ఞలు తప్పక పాటిస్తావు. ఆయన పెట్టిన పరీక్షలో నెగ్గుతావు. ఆదాము అవ్వలు దేవుడు పెట్టిన పరీక్షలో విఫలమయ్యారు. ఇప్పుడు మనకు కూడా దేవుడు ఎన్నో పరీక్షలు పెడతా ఉన్నాడు. దేవుణ్ణి ప్రేమిస్తే వాటన్నిటినీ జయిస్తావు. అలా జయించిన వారికి జీవవృక్షఫలం భుజింపనిస్తానంటున్నాడు. యేసు రక్తం చేత కడగబడి పరిశుద్ధాత్మతో నింపబడి పరిశుద్ధతను కాపాడుకుంటూ జీవవృక్ష ఫలం కొరకు ఎదురు చూద్దాం. అట్టి కృపా ప్రభు మనలో ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగలిగిన తండ్రి, పరిశుద్ధమైన దేవ, నీ ఘనమైన పరిశుద్ధమైన నామానికి వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ఆనాటి అవ్వ ఆదాములకు మీరు పెట్టిన పరీక్ష విఫలమయ్యారు.
ఈరోజు ఈ మాటలు వింటున్న వారిలో ఎవ్వరు కూడా నీ పరీక్షలో విఫలం కావద్దు ప్రభువా. నీ ప్రేమను ప్రతిబింబిస్తూ, నీ ఆజ్ఞను అనుసరిస్తూ నమ్మకంగా విశ్వాస జీవితంలో దినదినాభివృద్ధి పొందడానికి మీరు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.